Hi viewers, welcome to my channel Anu's vlogs. ఇది మా చిన్న గార్డెన్లో గ్రో బ్యాగ్లో వేసిన పందిరి చిక్కుడు మొక్క అండి. దీనికోసం అని చెప్పి అలాగా ఒక కర్రలు పెట్టి పెట్టాను నేను. మరి ఈ చిన్నవి చూస్తున్నారా, ఇవేమో మొక్క చిక్కుడు అండి. మనకి ఈ చిక్కుడు విత్తనాలు విత్తనాలు అమ్మే షాప్లో మొక్క చిక్కుడు విత్తనం ఇమ్మంటే ఇస్తారండి. వాటిని ఇలా తెచ్చుకుని నేను గ్రో బ్యాగ్స్లో వేశాను. వేసిన ఒక నెల రోజులకే ఇలా పువ్వు అది వచ్చిందండి, ఎంతో బలంగా చక్కగాని. నేను మట్టిలో కంపోస్ట్ కలిపి వేశాను. మరి పువ్వు వచ్చిన ఒక పది రోజులకి మళ్ళీ ఇవాళ వీడియో చేశానండి నేను. చూసారా కాయలు వచ్చాయి, ఎంత బాగున్నాయో, చాలా హెల్తీగా బాగా వచ్చాయండి వీటికి. అయితే దీనికి కొంచెం పేనుబంక అలాంటివి వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు మనం కొద్దిగా వేప నూనె నీళ్ళలో ఒక రెండు మూడు చుక్కలు లీటర్ నీటిలో కలిపి వేసుకుంటే అదంతా పోతుందండి. ఇది చూడండి, ఇంకా చ పువ్వు ఉంది. అయితే చాలా పువ్వు రాలిపోయిందండి ఈ మధ్య వానకి గాలికిని. మరి ఇలాంటివి ఒక నాలుగు మొక్కలు కుండీల్లో వేసుకుంటే బాగా కాయలు అవి వస్తాయండి. మరి మాకైతే ప్లేస్ కొంచెం తక్కువ కాబట్టి నేను గ్రో బ్యాగ్స్లో వేసి చేశాను. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి ఇవి. మనం ఇంట్లో పెంచుకుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. అదే పందిరి చిక్కుడు అయితే కొంచెం టైం కూడా పడుతుంది, కానీ మొక్క చిక్కుడు అయితే చాలా తొందరగా కాపు వస్తుంది.